KCR వ్యక్తిగా రాజకీయ పార్టీ ముఖ్యమంత్రి టిఆర్ఎస్ బీఆర్ఎస్ కాదు. KCR అంటే ఆయన ప్రపంచంలో ఒక ఉద్యమాన్ని గాంధీ, నెల్సన్ మండేలా తర్వాత అంత శాంతియుతంగా ఉద్యమాన్ని ఎట్లా నడపవచ్చు చూపిన మనిషి. తర్వాత ధ్వంసమైన తెలంగాణను మొత్తం ఎక్కడా కోలుకోలేని తెలంగాణను ఒక అభివృద్ధి పథమే కాదు, మానవీయంగా సామాజిక సంక్షేమం కానీ జవాబుదారితనంగా తనకంటూ ఏం గొప్ప నాయకుని పేరు పెట్టినావు. అది నీవు ఆ పాత్రలో అబ్బాయి KCRను కోరుకోవడం అనేది నీ ఒక్కని కల కాదు, తెలంగాణ కాదు, ఆంధ్ర ప్రాంతం కాదు, భారతదేశంలోనే అరుదైన నాయకుల్లో నాయకుడు KCR. మిగతా వాళ్ళ సంగతి నేను చెప్పను కానీ, ఎందుకంటే అంత విధానం ఉంటుంది, పని విజన్ చూసినాం కదా తెలంగాణ మాకు తెలుసు కదా. ఏడుపు రాగాలు పాడి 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 వాళ్ళ పదగతులు స్వరగతులు పల్లవించిన నేల తేన తీయని వీణ రాగాల తెలంగాణ దిప దరువుల వేల యక్షగానపుశాల పోతనా కవియోగి భాగవత స్కందాల జయగీతికై మోగెరా తెలంగాణ జమ్మి కొమ్మై ఊగెరా సింగిడై పూసిందిరా తెలంగాణ తంగెడై సింగిడై పొంగినట్టు నీళ్లను పొంగించడం కాకుండా ఎంత బాగుండేది. అలాంటి నాయకుని పేరుతో నీవు పిలిస్తే ఈ ప్రజలు ఆరాధిస్తారు రాజకీయాలకు అతీతంగా. ఎందుకంటే KCR ముఖ్యమంత్రి కావడం ఈ పార్టీలో ఉండడం కానీ ఆయన దగ్గరగా ఉన్న వల్ల ఆయన తత్వం, ఆయన జ్ఞానము, ఆయన ప్రణాళిక, ఆయన ఆలోచన భారతదేశానికి ఈ మనం ఇష్టపడతామా, రాజకీయాల్లో ఉంటారా లేకపోతే ఆయన ఒక గొప్ప దార్శనికుడు ఆయన. అలాంటి పేరు పెట్టి సినిమా తీసిన కనుక సక్సెస్ అవుతుంది, చూస్తారు. Thank you.
Thank you అన్న, చాలా పవర్ఫుల్గా మాట్లాడారు. అండ్ అలాగే.